రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నానాటికి తీసికట్టు నాగంబట్లు అన్నట్లు తయారైంది. మేడిపండు చందంగా తయారైంది. పైన పటారం, లోన లొటారం. నేతి బీరకాయ చందంగా తయారైంది. నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం ఉండదు. గతంలో వైకాపా పాలనలో జెడ్పీటీసీ తదితర స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజాస్వామ్యం స్థానంలో దౌర్జన్య స్వామ్యం వీరవిహారం చేసింది. ప్రత్యర్థి పార్టీల వాళ్ళు నామినేషన్లు వేసే అవకాశం ఉండేది కాదు. ఒకవేళ నామినేషన్లు వేసినా అధికారుల ద్వారా స్క్రూటినీలో డిస్క్వాలిఫై చేసేవాళ్ళు, అనర్హులు చేసేవాళ్ళు. ఆ స్టే ఆ స్టేజ్ దాటి వస్తే విత్డ్రావల్ లోపల సామ దాన భేద దండోపాయాలు ప్రయోగించి ప్రత్యర్థి పార్టీల వాళ్ళను విత్డ్రా చేయించేవాళ్ళు. ఆడికి సాధ్యం కాకపోతే అధికార పార్టీ వాళ్ళే దొంగ సంతకాలు పెట్టి ప్రత్యర్థి పార్టీల వాళ్ళ విత్డ్రా చేయించేవాళ్ళు. కాబట్టి ఇంకా ఎన్నికల ప్రచారం అవసరం ఉండేది కాదు, పోలింగ్ అవసరం ఉండేది కాదు, కౌంటింగ్ అవసరం ఉండేది కాదు. మొత్తం మేము బలం బ్రహ్మాండంగా గెలిచామని చెప్పేసి ఏకగ్రీవంగా ఎన్నిక అని చెప్పేసి గొప్పగా చెప్పుకునే పరిస్థితి ఆనాడు ఉండేది. ప్రస్తుతం ప్రజాస్వామ్యం స్థానంలో ధనస్వామ్యం వీరవిహారం చేస్తూ ఉంది. ప్రస్తుతం కడప జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉప ఎన్నికలు జెడ్పీటీసీ ముందుగానే జెడ్పీటీసీకి ఏ పవర్స్ ఉండవు. అది ఒక ఆరవ వేలు అంటది, మేకపోతుకు కింద ఉండే గారకాయలు అంటది, ఒక ఉత్సవ విగ్రహం. తట్టు ఉప ఎన్నిక, అందులోనూ ఇంకా దాని కాలపరిమితి తొమ్మిది నెలలే. అటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఒక్కొక్క ఓటుకు అటు టీడీపీ కానీ ఇటు వైకాపా కానీ ఓటుకు పదివేలు ఇస్తారని ప్రజలు బాహాటంగా చెప్పుకుంటున్నారు. ఓటుకు పదివేలు, ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా ఇవ్వచ్చు. మరి దీన్ని ప్రజాస్వామ్యం అంటామా, ధనస్వామ్యం అంటామా? ఇంత జరుగుతూ ఉంటే ఎన్నికల కమిషన్ నిమ్మకు నీరెత్తినట్లు కూర్చుంది. రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడెల్ వాయిస్తున్నట్లు నిమ్మకు నీరెత్తినట్లు కూర్చుంది. ఈ మాత్రం సమ్మడానికి ఎన్నికలు ఎందుకు? వేలం వేస్తే సరిపోతుంది కదా, వేలం పాట పాడితే, లేదా అప్లికేషన్ ఫీజు పెట్టి లాటరీ తీస్తే సరిపోతుంది. దానికి ఎన్నికలు ఎందుకు? దానికి ప్రజాస్వామ్యం పేరెందుకు?
ప్రజాస్వామ్యం అని చెప్పుకోవాలంటే సిగ్గుచేటుగా ఉంది.